అరే వీడు పిసగాడిదా మంచిగాడిదా? కేజీవీ లీనే పెట్టి దున్నదందుకు అట్టిగెట్ల వేయండిడు.
ఓ కోటి బావా, కోటి బావా, ఈయన లేడు కదా, ఏడున్నాడు?
నీ అవ్వ అప్పుడే వాళ్ళైనా రేర్ర మామ, మా చిన్నయ్య కోసం ఎంకలాడుతున్నావు. హలో,
నేనుండరా అనిలు ఇక ఈ ఇంట్లో మీ చిన్నయ్య చేయబట్టి.
నేనేం చేయాలి చిన్నవ్వా? ఆ ఎర్రమామ సోపతి వద్దంటే ఇంటుండా ఏమో నా ఇంట పడుతున్నావు. నీ అవ్వ ఈ ఎర్రోడు మా చిన్నయ్య సోపతి ఇడిచిపెట్టమంటే ఇడిచిపెట్టాడు, మా చిన్నవ్వేమో నా ఇంట పడబట్టే. ఆగు, ఇయ్యాల ఇలా సంగతి చెప్తా.
అవ్వా, ఇవాళ ఎర్రోని కంట పడకుండా వచ్చిన.
గంత భయపడటోనివి గాని సోపతి ఎందుకు పట్టుడో?
అరే నాటేసిన మీ సలాడా, నాకే బుద్ధి చెప్తున్నావురా? ఒక్కటే గుద్దు గుద్దుతే మీ అమ్మమ్మ పోసిన దొండకు పసరగక్కాలి బిడ్డ.
ఎప్పటిదో ఎందుకే, నిన్న తాగిన మందే అరగలేదు నాకింకా, అది గక్కెతట్టు గుద్ద రాదు సూత్తా.
నీకు బల్పు బాగానే ఉందిరా. నీ అవ్వ నిన్ను వచ్చి పోటీ చేసానుకే పోతా.
ఏంది గీ డబ్బతోనా?
అట్లా నారా?
ఈ ఆగే కోటి బాబు ఆగవు. గానతోటి ఏందే ఊకోయే బాబు.
అరే అమ్ముకునేటోనివి ఆడ వండు.
చూడరా ఈయన చావు, ఈయన ఈ బలుతనే వింటాడు రా.
ఆగే బాబు. అనిల్ అన్న చిన్నయ్యతోటి లొల్లేందుకే కూసో, నీకేం కావాలో చెప్పు తెత్తా.
పట్టుకరా పోరా కోటరు ఖాతాలు రాసుకొని.
నీకేం కావన్నా?
నా కోటి పట్టుకరా రాసుకొని ఇంకేంది?
ఇగో అనిల్ అన్న, ఇగో కోటి బాబు.
అవురా, ఇవాళ ఎవ్వరు లేరేంద్రా మంది?
అందరికి తీరుతుందానే మీ లెక్క.
రానే వచ్చినావా నీ కగ్గి పెట్ట.
ఎంటేసుకొని తిరుగుతావు కదా, ఏడికి పోతాడు పొయ్యి.
అరే పుచ్చిపోయిన పులక, ఈయన కాగు నింపాలంటే నా ఖజానా ఖాళీ అవుతుంది. చూసినావా కడుపు గండిపోయిన చెరువు లెక్కున్నది.
అబ్బో మా ఓనికన్నా ఎక్కువ తాగుతాడా ఈ శిపరాతి?
అరే ఎవడ్రా మీ వాడు? ఎప్పుడు అడిగినా ఆన్ పేరు చెప్తావు. ఏ రమ్మన్రా, ఎక్కడ వాడు రమ్మను.
అలా వాడు అంటేనే ఉన్నాడు, నువ్వు వెంటనే మింగినవా?
ఏ బావా, ఆడు అట్లా అంటాడు కానీ మందు అయిపోయింది, తెప్పి ఇంకో క్వార్టరు.
అట్టిగేం అంటలేను ఎర్రమామ.
అయితే రమ్మను రా, ఏడున్నా రమ్మను.
అట్లెట్లా రమ్మంటనే, తాగినంత తాగిపిత్తా అంటే రమ్మంట.
అరే అనిల్గా, ఊకుండా కొద్ది హుషారై మాట్లాడుతున్నావు. ఎవర్రా నాకన్నా ఎక్కువ తాగి తినటోడు? రమ్మన్రా.
రమ్మంట. నేను అన్న మాటకు షరతు కట్టమాను మీ బావను.
అరే పిల్లి బిత్తిరిగాడిది, నాతోనే అరా నీకు షరతు? రమ్మన్రా.
ఆగే బాపు, పిచ్చుక మీద బ్రహ్మస్తం ఎందుకే, ఊకో.
బావా ఈడు మనని మనసున పట్టని ఈడే కొనుక్కొని గటు పోయి తాగుదాంపా. దా.
వాళ్ళు వేరు, ఇక నువ్వే తాగిగా.
అరే అప్పుడేమో నీకెందుకు గైనతోనన్నావు, ఇప్పుడేమో పిచ్చిగా అంటున్నావురా. ఏంద్రా రాజు బియ్యం పట్టుకునేట పోతున్నావు?
ఇంకేటు గిన్నె కాడికి పోతున్నా, పిండి పట్టించుకురాను.
ఇప్పుడెందుకురా పిండి?
ఏమన్నా అంటే కొడతావు కానీ బెల్ట్ షాప్లో బజ్జీలు మిరపకాయలు అమ్ముకున్నట్టు నేనే, పిండి కావద్దా?
అరే నిజమేరో, నాకు తెలియపాయరా.
ఏం తెలుస్తుంది, చిన్నయ్యతో ఊక లొల్లి పెట్టుకున్నాడు తెలుస్తుందా?
పీసోడా, మా చిన్నయ్యకు నాకేం లొల్లిరా. ఆ ఎర్రమామ సోపతి పట్టి మందుకు బాగా అలవాటు అయిండ్రా, అందుకే ఆ ఎర్రోన్ని దూరం చేయాలనే నా లొల్లి అంతా.
దూరం చేయాలంటే దూరం అవుతారానే, వాళ్ళకి లేని బాధ నీకెందుకే?
అరే మా చిన్నవ్వ బాధపడుతుందిరా, ఆ ఎర్రోడు దూరం అయితేనే మందు మాంతారని అంటుంది. అయితమే కానీ ఇవాళ మా చిన్నయ్య కనిపించిండారా?
ఇద్దరు గాజుల బావి దిక్కు పోతుర్రే.
అట్లనారా? అయితే నీ పని నువ్వు చేసుకపోరా, వాళ్ళ పని నేను చూస్తా. పోయిర్రా గాజుల బాయి మొఖాన.
బావా నువ్వు మంచోనివే, ఎవరినైనా ఇడిచిపెట్ట బుద్ధి అవుతుంది కానీ నిన్ను మాత్రం ఇడిచిపెట్ట బుద్ధి కాదే బావా.
ఎట్లీస్ట్ పెట్టబుద్ధి అయితే బావా, నేను సెలిమెలాంటి ఎంత చల్లుకుంటే అంత చల్లటి నీళ్ళనిత్తా.
సెలవులాంటోనివా? అది ఎట్లనే అర్థం కాకపాయే.
బావా ఇప్పుడు ఈ నీళ్ళ డబ్బు ఉందా? ఇది అమ్ముడు పోకపోతే దుకాణంలో అవతల వారెత్తారు. ఎందుకో తెలుసా? దీనికి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. అదే సెలిమెకు ఉంటుందా? ఉండదు. చల్లే కోది చల్లటి నీళ్ళు ఇస్తుంది. అట్లా అన్నమాట.
అంతే బావా, సెలవుని ఎంత చల్లినా నీతో ఎంత సోపత్ చేసినా వాళ్ళకి అంత మంచిది బావా. నిజంగానే బావా నువ్వు శనివారంటోనివేనాయి.
అట్లనా? మరి మందు సీసా మీద ఎక్స్పైరీ డేట్ రాయరు, అది ఎన్ని రోజుల్లో అయినా ఎగబడి తాగుతారు ఎందుకో?
ఇన్ని ఎవడే ఇడికి రమ్మన్నాడు? అడిగే బావా.
అయిన అడిగేదేంది, నేను అడిగిన దానికి సమాధానం చెప్పరాదు.
పిల్లచ్చి గుడ్డు నెక్కిరిచ్చిందట, నువ్వు నన్ను అడిగేటోను ఆయన అవురా?
అయ్యో తెలియక అడుగుతున్నా చెప్పరాదు, నువ్వు షెలిమలాంటోనివి కదా.
అరే పిచ్చి బిడ్డ, మందు తాగితే ఆరోగ్యానికి హానికరం అని అంత ముద్దుగా రాసిర్రు సీస మీద సర్కారు వాళ్ళు, అయినా తాగుతున్నాం. ఆరోగ్యానికి హానికరం అని తెలివంగా కూడా తాగుతున్నారని ఎక్స్పైరీ డేట్ పెట్టలేదు. ఏమంటావా?
అంతే బావా. అయినా ఈ సీస మీద తయారైన తారీఖు ఎంత ఉందో చూడుబా.
4వ నెల 11వ తారీఖు 2024.
ఇవాళ ఎంత
ఇవాళ 11/11/2024.
అంటే ఈ ఆటికి 6 రోజులు అన్నట్టు. ఎవడన్నా మందు మాగదాకా ఆగుతారా బావా? అందుకే ఈ ఎక్స్పైరీ డేట్ పెడతలేరు అన్నట్టు.
సూపర్ బావా, అచ్చం నువ్వు కూడా నా లెక్కనే చెప్పినావు. ఆయన ఈ ఊళ్ళే నిన్ను గెలిచేటోడు నన్ను మించినోడు ఎవరున్నారు బావా? ఎవరు.
ఆహా, మీ భుజాలు మీరు కొట్టుకున్నాడు కాదు, పక్కోడు పక్కోడు కొట్టాలే.
అరే ఏంద్రా నీది ఊకెలొల్లి, ఎవరు కొట్టాలో చెప్పురా.
నేనొకరిని తెత్తా, ఆని మీద మీరు గెలువుర్రి, మీరే గొప్పోళ్ళని నేనే కొడతా.
అరే ఏంద్రా నీ నాస, నిన్నటి నుంచి వింటానా, ఇంతకాడు ఏడుంటారా?
అయినా అంత పోటుగాడారా?
పోటుగాడే, కండల వీరుడు, బండెడు గుండున్నోడు, డోలు కడుపోడు, మేకమూతోడు, ఆడే నా పోటీదారుడు.
ఈ లక్షణాలన్నీ ఎక్కడో చూసిన. అయినా రమ్మన్రా చూసుకుందాం.
ఏయ్ రమ్మన్రా, తన్నుకునుడు పోట, తాగుడు పోట, తినుడు పోట, రమ్మన్రా. ఎవరిని రమ్మంటావు రమ్మను.
అదే మాట మీద ఉండు, రేపు చెప్తా ఏం పోటో.
ఏ బావా, ఏ పోటైనా గెలుతావే మరి. ఆయన ముంగట అస్సలే ఓడిపోవద్దు, పరువు పరువు పోతుంది.
ఊకో బావా, నా మీద గెలిచేటోడు ఈ ఊళ్ళో ఉన్నాడా? రమ్మనవాడు. ఏడున్నావు? అత్త రాకపోతుంది.
ఎవరికి బేరం కడుతున్నావు బావా? నీ బేరమేమో కానీ నిన్న ఓ మాట అన్నావు యాదుకుందా? అనిల్ గాడు ఏమన్నా తెత్తానే, మరి అది తెచ్చిన మీద నువ్వు గెలుతా అంటావా?
ఏంది బావా, నీకే నమ్మకం లేదా నా మీద?
మా నమ్మకం ఉంది కానీ అనిల్ గాని మాటలకు భయం అవుతుంది బావా.
భయం ఎందుకు బావా, మై హూనా. ఎక్కడ్రా నీ పందెం కోడి?
ఎక్కడ్రా నీ పందెం కోడి?
ఇగో ఈ మనిషే కనబడతలేడా? అపురే ఏం నవ్వుతుర్రు?
నవ్వకపోతే ఏం చేయమంటావు రా నీళ్ళు? చేతులు చెక్క పెళ్ళు, కాళ్ళు కట్టె పుల్లలు, కడుపు కైలాసం ముట్టింది. మా ఎర్రబావ గట్టిగా దుమ్మితే గాలికే కొట్టుకపోయేటట్టున్నాడు కాదురా.
హీనంగా చూడకు బాపు, ఘోరంగా దెబ్బతింటావు.
ఏందిరా నా బొర్ర కింద పడుతూనే పుర్ర పుర్ర విసుకునేటట్టున్నాడు. ఈ మనసుతోని నాకు అరపోటీ.
ఈ మాట గెలిచినాక మాట్లాడు.
చల్ చెప్పురా, ఇక చెప్పు, ఏ పోటో చెప్పురా, చెప్పురా.
అయ్యో ఏరికోరి తెచ్చుకున్న మొగడు ఎగిరెగిరి తన్నిండట, బాగా ఎగిరకే ఎర్రమామ.
రాయ్, ఎవర్రా ఎగిరేది, ఎవర్రా తన్నేది? మాటలాపో, పోటీకిరా.
అయ్యో అత్త ఆగరాదు, మా అన్న తిన్నంత తిండి నువ్వు తినాలే, గదే పోటీ.
ఇదేం పోటీ రా నీళ్ళు? షటాకు తిని చెమటలు కక్కేటట్టున్నాడు. మా ఎర్రబావ చూసిన అర్రా ఎంతున్నాడో.
పంది 10 క్వింటలుంటే ఏం లాభమే, కొంతమందే తింటారు. ఇదంతా కాదే కోటి బాపు, మా అన్న గిట్ల గెలిస్తే నేను చెప్పినట్టు నీ ఎర్రబాబ చేస్తాడా?
ఇంత దూరం వచ్చినాక వెనక ముందు చేస్తానరా, ఏందో చెప్పు.
ఏం లేదే ఎర్రమామ, నువ్వు ఓడిపోతే ఎప్పటికి మా కోటిబాబు సోపతి పట్టద్దు, ఆయన ఓపిత్త తాగద్దు.
ఈడు గెలుతాడు, మా సోపతి ఈడిపోతుంది. మరి నేను గెలుతున్నారా?
నువ్వు గెలిస్తే మా బాపే కాదే, నేను కూడా నువ్వు అడిగినప్పుడల్లా తాగిపిత్తా పో మందు.
అరే ఈ ఎర్రోడు ఓడిపోర్రా, మీరిద్దరిగా నాకు బానిసలే. పరి
పాయన్నప్ప. ఏం చూస్తున్నావే, వేసుకో.
ఆగో గదేం వేసుకున్నాడే, వేసుకో.
అబ్బా తమ్మి తిన్నాక చూస్తుంది.
గిట్లయితే మీ వాడు గెలిచినట్టేరా.
అది అంతా అట్టిపుచ్చుడే బావా, నన్ను గెలుస్తాడా? పెట్టుకున్నాడు అంటే గిది ఊర విసుక లెక్క గింతనా పెట్టుకున్నాడు? అవ్వా ఏం తినుడు అది గింత అంత? గిది వేసుకున్నాడు అంటే గిది ఏమంటావా?
అంతే బావా, అంత అట్టి నప్పతట్ల తిండి అది. దంచు దంచు.
దంచానా
ఏం చూస్తున్నావు? తింటుండు తిను.
తింటున్న ఆగరాదు.
అరే
అబ్బా కొద్దిగేరా. అబ్బా కొద్దిగేరా.
బావా? ఎంగిల్స్ అయిందే ఎయ్
అనిలు ఏరా కొంచెం,
ఇగో
ఇంకొద్దిగా కూరే కొంచెం, కొద్దిగేరా అనిలు, ఇంకొద్దిగేరా, కొద్దిగేరా అనిలు.
ఇగో
కూర కూడా కొంచెం కూర గది
ఇగో
అన్నమే కొంచెం.
ఇగో.
మరి అనిలు కొద్దిగా తెయి.
ఏడుందే?
అవ్వా
ఏమైందే బావా?
బావా.
అయ్యో కొద్దిగా కొద్దిగా అని ఉన్నదంతా తిన్నాడు ఆ పక్కోడు. ఒకటేసారి ఆటగా పెట్టుకొని అంతినే ఉన్నది కానీ నీ తిండి చల్లకుండా.
అయ్యో చాలా అయిందా? ఇక్కడ అయిపోయింది. గది కూడా నేను తినాలా?
ఇంకా తింటావా? తినరా అయ్యా, నేను తింటే చచ్చేటట్టున్నా.
జై మావాడు గెలిచిండు, మావాడు గెలిచిండు.
కడుపాకయ్యరా నీది అయ్యా. ఏందే సారీ బావ అయిపోయారు.
ఓ ఎర్రమామ, మా బాప్ సోబత్ బంధు ఈ నుంచి మీకు.
అబ్బా బావా ఏమో అంటాడేమే.
ఇంకా అంటాడేమో అంటున్నావు. పీకించాలి బక్కని తోడిపోయావు. అయ్యో పిల్ల తల్ల వస్తపడ్డట్టే వస్తపడబడుతుంది.
ఏంద్రా అనిలు గింత దీనికి గట్ల పరిచయం అవుతాడు. పో ఇంత బువ్వ అనకరా పో, ఒక 2 కిలోలు అంతా ఒక్కటే పక్కకైంది అది
అయ్యో
సరిపోలేదే.
చాలేదు. ఇంకింత అనకరా పో 2 కిలోలు.
సరే నేను అందుకు
ఇంకా కావన్నా?
2 కిలోలే మరి అది ఎందుకు ఈ పక్కనే పోయింది.
ఓ ఎడబెడుతున్నావే భూమంతా.
ఇది ఖాళీ, ఇది అనకరా పోరా పో. ఈయన కూర్చో వచ్చేదాకా.
Hi friends, welcome to mana palle muchatlu.
hi friends,
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్
మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి.
బెల్లు బెల్లు మాత్రం కొట్లు మర్చిపోకుర్రులో.
నువ్వు తినుడు బంద్ చేయి, ఇక తాగుడు బంద్ చేయి.
అట్టిగా నీ నోట్ల మండు కొట్టుకుంటే కదా ఎర్రబావా.